తెలుగు సినిమా ఇండస్ట్రీ అసోసియేషన్పై సిల్క్ స్మిత సోదరుడు వడ్లపట్ల వరప్రసాద్ అసహనం వ్యక్తం చేశారు. సినిమాలలో నటించే వారందరికీ పెద్ద దిక్కుగా ఉండే మెగాస్టార్ చిరంజీవి సైతం సిల్క్ స్మిత పుట్టినరోజున గాని మరణం రోజున గాని తలచుకోకపోవడం బాధాకరమని వరప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇటు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దల పట్ల సిల్క్ స్మిత సోదరుడు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. స్టార్ హీరోలతో నటించిన తన సోదరి సిల్క్ స్మిత మరణించిన తరువాత తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పెద్దలు గాని, సినిమాలలో ఆర్టిస్టుగా ఉపయోగించుకున్న నిర్మాతలు గాని ఎవరూ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని సిల్క్ స్మిత సోదరుడు వడ్లపట్ల వరప్రసాద్ అన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ పేరు సంపాదించుకున్న సిల్క్ స్మిత సుమారు మూడు వందల సినిమాల వరకు నటించారని, చిరంజీవి, నాగార్జున, అక్కినేని నాగేశ్వరరావు, బాలకృష్ణ, కృష్ణంరాజు వంటి హీరోలతో నటించినప్పటికీ ఎవరూ కూడా ఆమెను తలచుకున్న పాపాన పోలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దగా ఉన్న చిరంజీవితో కూడా ఆమె నటించారని, ఎప్పుడూ కూడా ఆమె పేరు ఎక్కడా తలవలేదని, మనిషి ఉంటేనేనా పలకరింపులు, స్మిత గారు లేకపోతే ఎవరికీ అవసరం లేదా అని అన్నారు. తెలుగు సినిమా ఇండస్ట్రీ తనను ఎవరూ ఆర్థికంగా ఆదుకోవాల్సిన అవసరం లేదని, పలకరింపు కూడా లేకపోవడం బాధాకరమని వరప్రసాద్ అన్నారు.
సుమారుగా ముప్పై సంవత్సరాలు ఈ తెలుగు తమిళ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏ ఒక్కరు ఆవిడ తలవడం కానీ, ఎంతో మందితో సినిమాలో యాక్ట్ చేసింది. సుమారుగా అన్ని భాషల్లో కూడా ఆవిడ యాక్ట్ చేసింది. కానీ ఏ ఒక్కరు ఆమె చనిపోయినప్పుడు కానీ, చనిపోయిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఆవిడని ఎవరో తెలిసిన వాళ్ళు కానీ ఈ టీవీలో చెప్పడం, చూపించటం ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఆవిడ గురించి కనీసం ఒక నాలుగు మాటలైనా మంచిగా మాట్లాడదాం అనేది ఏ ఒక్కరికి అనిపించ. ఇవాళ దేశవ్యాప్తంగా ఆవిడకి మంచి పేరు, గుర్తింపు ఉంది. ఒక అనాథగా పుట్టి, ఒక పేదరికంలో పుట్టి ఆవిడ కనీసం మేమెవరికి తెలీదు. సరే, మమ్మల్ని గుర్తించమని మేము చెప్పట్లేదు, మా గురించి ఎవరో చెప్పక్కర్లేదు. అంత స్థాయికి వెళ్ళిన ఆవిడ గురించి కనీసం ఈరోజు ప్రతి వాళ్ళతో యాక్ట్ చేసింది, అందరికీ తెలిసిన విషయం. తమిళ్లో, తెలుగులో, హిందీ అన్ని భాషల్లో కూడా అందరితో యాక్ట్ చేసింది ఆవిడ. ఆవిడ కనీసం గుర్తు తెచ్చుకోవాలి, ఆమె గురించి ఏదైనా ఒక మాట మాట్లాడాలి అనేది అవతల వాళ్ళకు ఉండాలి తప్ప అది మనం చెప్పి చేయించేది కాదు. అయితే మాకైతే బాధగానే ఉంటుంది, ఎవరు ఆమె గురించి కనీసం ఒక మాట కూడా. ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చిరంజీవి, నాగార్జున, ఆయన ఎవరో జగపతి బాబు, బాలకృష్ణ, ఇంకా ఉన్నారండి. అంటే కొంచెం గుర్తు రావట్లేదు. అట్లాగే తమిళ్లో కూడా రజనీకాంత్, కమల్ హాసన్, అక్కడ మెయిన్ మెయిన్ యాక్టర్ చాలా మంది. అంటే నాకు కొన్ని పేర్లు గుర్తు రావట్లేదు. చాలా మంది యాక్టర్లతో ఆవిడ చేసింది. సినిమా పరంగా, రాజకీయ పరంగా వాళ్ళు బిజీల్లో ఉండి మరి ఆవిడ్ని మర్చిపోయారు. ఇండస్ట్రీలో అనేది అర్థం కావట్లా. ఇప్పుడున్న కొంతమంది ఆ రోజుల్లో ఏ స్థాయిలో ఉన్నారు అనేది గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.
మామూలుగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఏ విధంగా గుర్తించాలంటారు?
గుర్తించేది ఏముందండి, మన సాటి మనిషి కదా అనే ఒక గుర్తింపు అనేది వాళ్ళకు ఉండాలి కదా. అందరం కలిసి ఉన్నాం, కలిసి చేసాం, అట్లాంటి గుర్తింపు ఈరోజు ఆమె చంపబడింది. కనీసం ఒక కృతజ్ఞత అనేది భావంతో ఎవరైనా ఆవిడ తలిస్తే చాలు, ఎవరికి ఏం చేయక్కర్లేదు. ఈ రోజుల్లో గుర్తింపు అనేది మర్చిపోయారండి. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్లుగా కొంతమంది ఆవిడ పేరు చెప్పుకుని ఆ సొమ్ము చేసుకోవాలనే విధానంతో ఉన్నారు.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి? ఏమన్నా మీ తరపు నుంచి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఆయన తెలుసు కదా, చిరంజీవికి తెలుసు కదా, ఆయనతో చాలా సినిమాలు చేసింది కదా ఈవిడ. అసలు అసలు ఒక కుటుంబ ఆవిడకి కుటుంబ సభ్యులు ఉన్నారన్న సంగతే ఈ రోజుకి ఎవరికీ తెలియదు. అంటే తెలుసు, ఈ మధ్యకాలంలో టీవీలో కానీ యూట్యూబ్లో కానీ ఇతరితరగా చాలా మంది మా గురించి విన్నారు, మా గురించి చెప్పుకున్నారు, అందరికీ తెలుసు. కానీ మా గురించి వాళ్ళకి ఏంటి పని? అంత అవసరం ఏముంది ఈరోజు? మేము ఎక్కడో ఉన్నాం, మేము ఒక ఒక స్థాయిలో ఒక స్టేజీలో ఉంటే మమ్మల్ని ఏమైనా గుర్తించేవాళ్ళేమో, పలానా ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యులు అని. మేము ఎక్కడో ఒకటి దగ్గర పని చేసుకునేవాళ్ళం కదా. మాలాంటి వాళ్ళని గుర్తించడం అంటే అది సాధ్యపడే పని కాదు. ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది అందరికీ తెలుసులే. దీని గురించి చెప్పుకోవాల్సినంత ఇదేం కాదు. ఆయనే కాదు, చాలా మందితో ఆవిడ యాక్ట్ చేసింది. ఏ ఒక్కళ్ళు కూడా అరే మా మన తోటి యాక్టరు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో, రేపు ఏం జరుగుతుందో, మనం ఇప్పుడు దేని గురించి పట్టించుకోకుండా ఇలా వదిలేసి ఊరుకుంటే రేపు ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి ఆలోచన లేదు. ఆలోచించాల్సిన అవసరం కూడా వాళ్ళకి లేదు. అది.
దేశం మొత్తం తెలుసు కదండి ఈవిడ ఎవరెవరితో యాక్ట్ చేసింది, ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది యూనియన్లో, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. తప్పేముందండి, ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడంలో తప్పేం లేదు కదా. సరే, ఇవాళ ఈవిడ జరిగింది, రేపు ఇంకొకళ్ళు జరుగుద్ది. అంటే ఏదైనా నా నాకు అర్థమైంది ఏంటంటే, ఒక స్థాయి ఉన్న వాళ్ళని అయితే ఎవరైనా పట్టించుకుంటారేమో అనుకుంటున్నా. స్థాయి లేనివాడు ఏంటంటే వాడు ఒక ఇక వాడి గురించి చెప్పుకోవడం కూడా అనవసరంలే. సరే, మాకేమీ చెయ్యవద్దు, మాకేమి ఇవ్వవద్దు, మాకు ఎవరి నుంచి ఏ సాయం ఆశించే వాళ్ళం కాదండి. కనీసం ఒక మంచి మాట, ఒక గుర్తింపు.